విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమో మనకి తెలుసు. కుటుంబంలో అందరికీ ఎంతో రుచిగా వండి వడ్డించే ఆడవాళ్ళని అసలు నీకేదిష్టం, ఇంతకీ భోజనం చేసావా అని అడిగే దిక్కు మాత్రం లేదు. ఎప్పుడైనా ఊరికెళ్ళొస్తే 4 రోజులకు సరిపడా కూరలు, పులుసులు, పెరుగు ఫ్రిడ్జ్ నిండా నింపి అన్ని జాగ్రత్తలు చెప్పి ఎవరికి ఏ కొరత రాకుండా చూసుకునే మనల్ని మాత్రం ఏమైనా తిన్నావా లేదా అని పట్టించుకునే వాళ్ళు లేకపోవడం అనేది కఠినమైన వాస్తవం. మన ఆహారం విషయంలో మనం అశ్రద్ధగా ఉండటం వల్ల రక్తహీనత, పౌష్టికాహార కొరత, అనారోగ్యంతో స్త్రీలు బాధపడుతున్నారు. అందువల్ల సఖులు, ఇక నుండైనా మన కోసం మనమే సరైన సమయానికి మంచి పౌష్టికాహారం తీసుకోవాలని నిర్ణయించుకోవాలండి. మరి మీ నిర్ణయాల్ని, ఆలోచనల్ని మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540.